గం గణపతయే నమః. ఓ వ్యాసమునీంద్ర, హిమవంతుని ఉపదేశాన్ని విన్న గిరినందన తిరిగి తన తండ్రినిలా ప్రశ్నించింది. ఓ తండ్రి, నీ ఉపదేశము నా చెవులకు అమృతపు జల్లులై కురిసింది. అయితే ఈ వరద గణేశ వ్రతాన్ని ఇంతకు పూర్వం ఎవరాచరించారు? ఎలాంటి సిద్ధుల్ని పొందారు? ఆ వివరాలను నాపై కృప వహించి తెలియజేయవలసింది. కుమార్తె యొక్క శ్రద్ధాసక్తులకు ఆనందం పొందిన హిమవంతుడిలా అన్నాడు. అమ్మా, నీవు నీకై గణేశుని గాథలను వివరించి నేను కూడా ఇందువల్ల ధన్యులమవుతాము. ఎందుకంటే గణనాథుని దివ్యలీల కథనము శ్రవణము కూడా అత్యంత కమనీయమైనవి. పరమ పావనమైన ఆ కథావృత్తాంతాన్ని నీకు తెలుపుతాను విను. ఓ పార్వతి, పూర్వం కైలాసంలో ప్రమథగణాలతో సేవించబడుతూ సుఖాసీనుడై ఉన్న శంకరునికి అభివాదము చేసి స్తుతించి షణ్ముఖుడైన స్కందుడిలా ప్రార్థించాడు. భక్తుల పాలిట కొంగు బంగారమై అభయ వరప్రదుడైన ఓ శంకర, నీ యొక్క కృపా విశేషం చేత అనేక ఉపాఖ్యానాలను నీ నుంచి తెలుసుకున్నాను. అయినా ఆ దివ్యగాథల మకరందాన్ని ఎంతగా గ్రోలినా తనివి తీరటం లేదు. అందుకని ఇప్పుడు సర్వసిద్ధికరమైన ఒక వ్రతము గురించి చెప్పు. ఎవరి సంబంధమైన వ్రతాన్ననుష్ఠించటం వల్ల జనులకు సర్వసిద్ధులు కంఠస్థము కాగలవో అట్టి వరప్రదుని వ్రతాంతాన్ని నాకు ఉపదేశించవలసింది అంటూ వేడిన స్కందునితో శంకరుడిలా అన్నాడు. కుమారా, లోకోపకారార్థమై నీవడిగిన ఈ ప్రశ్న ఎంతో ఉచితమైనది. నీ యందు నాకు గల ప్రేమ వాత్సల్యాల వల్ల భూలోకంలో సమస్త మహాసిద్ధులను ఇవ్వగల వ్రతాన్ని గురించి చెబుతాను. అదే వినాయకుని వ్రతము. ఇది సర్వవ్రతాలలోకి శ్రేష్టమైనదే కాక అత్యుత్తమమైన ఫలాన్ని ఇవ్వగలదు. ఓ కుమార, యజ్ఞ, దాన, జప, హోమాదులని ఉత్కృష్టములైన సాధనాంగాలు గురించిన ప్రసక్తి ఏమాత్రం లేకుండా సకల సిద్ధులను ప్రదానం చేసేది, పుత్రపౌత్రాభివృద్ధిని కలిగించేది ఈ గణేశ వ్రతమే సుమా. ఈ వ్రత ప్రభావం వల్ల రాజాది రాజులు, సమస్తమైన అధికారిక పురుషులు కూడా సులభంగా వశ్యులవుతారు. ఈ వ్రతానుష్ఠాన మహిమ అనేక జన్మార్జిత పాపకోటినంతటినీ భస్మం చేస్తుంది. అంతేకాదు, ఈ వ్రత ప్రభావం వల్ల మానవుడు దుర్లభమైన ముక్తిని సైతం బడయగలడు. ఈ వ్రతము సకలార్థప్రదుడైన గణేశునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దీనితో సాటైన మరో వ్రతమేదియో లేదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వాడు సకల సిద్ధుల చేత ఆశ్రయించబడతాడు. ఈ మాటలకు స్కందుడు తిరిగి ఇలా ప్రశ్నించాడు. తండ్రి, ఇంతటి మహామహిమోపేతమైన వ్రతాన్ని ఎప్పుడు అనుష్ఠించాలి?
దీని విధానమేమిటి? ఇదివరలో దీన్ని ఎవరు ఆచరించి శ్రేయస్సును పొందారు? ఈ వృత్తాంతాన్నంతటినీ దయతో సెలవివ్వండి అని అడుగగా శంకరుడిలా బదులు చెప్పాడు. ఓ కుమారా, ఈ వ్రతాన్ని శ్రావణశుద్ధ చవితి నాడు ఆరంభించాలి. ఆ రోజున స్నాన సంధ్యాదులను గావించుకొని గురుగృహానికి వెళ్ళి సాక్షాత్ గణేశ స్వరూపునిగా ఆయనకు సాష్టాంగ నమస్కారము, పాద్యము, ఆచమనం, వస్త్రములను సమర్పించి వారిని సంతుష్టపరిచి వారి నుంచి ఉపదేశంగా పొందాక వారి అనుజ్ఞతో ఈ వ్రతాన్ని ఆరంభించాలి. అక్కడి నుండి వచ్చి తన గృహంలో సుఖాసీనుడై గురూపదిష్ట మార్గంలో ఈ వ్రతాన్ని ఆచరించాలి. దీనికై మృత్తికతో గజాననుమూర్తిని తయారు చేసి ప్రతిదినము పూజించాలి. ఇలా భాద్రపద శుక్ల చవితి వచ్చే వరకు పూజిస్తుండాలి. బ్రహ్మచర్యము, అధశయనము, ఏకభుక్తముతో గడపాలి. ఉప్పు కారములను వర్జించి మధుర పదార్థాలనే భుజిస్తూ భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించాలి. ప్రతిరోజు వ్రతం ముగిశాక గణేశ ఏకాక్షరి, షడక్షరి, చతురక్షరి, దశాక్షర, ద్వాదశాక్షరాలతో ఒక మంత్రాన్ని ఏకాగ్రచిత్తంతో జపించాలి. ఓ కుమారా, ప్రతిరోజు ఇంత అని నియమం కానీ లేదా 10,000 కానీ జపించాలి. ఇలా జపం చేస్తూ గణేశుని హృదయ పద్మంలో ధ్యానిస్తూ సావధాన మనస్కుడై ఉండాలి. భాద్రపద శుక్ల చతుర్థి నాడు గజాననుని స్వర్ణమూర్తిని ఎలుక లేదా నెమలి వాహనాన్ని చేయించాలి. ముందుగా పూజాస్థలంలో ఒక మండపాన్ని ఏర్పరచి దానిపై ధాన్యం పోసి బంగారు, వెండి లేదా రాగి కలశాన్ని స్థాపించి దాని మీద ఇంకో లోహ పాత్ర నుంచి దాన్ని వస్త్రద్వయంతో చుట్టబెట్టాలి. ఆ కలశంలో పంచపల్లవాలను, పంచరత్నాలను ఉంచి ముందుగా వీరపూజను చేయాలి. ఆ తరువాత కలశం పైన గణేశుని మూర్తిని స్థాపించి మూలమంత్రాలతోనూ వేదమంత్రాలతోనూ గజాననుణ్ణి ధ్యానించి పరమప్రీతితో ఆహ్వానించాలి. ఇలా ఆవాహన చేశాక గణేశమూర్తికి పాద్యం, అర్ఘ్యం, ఆచమనం, మధుపర్కం సమర్పించి పంచామృతాలతోనూ ఆ తరువాత శుద్ధోదకంతోనూ స్నానం చేయించాలి. ఆ తరువాత ఎర్రటి వస్త్రద్వయాన్ని సమర్పించి యజ్ఞోపవీతాన్ని, దివ్యాలంకారాలను సమర్పించాలి. గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యాది షోడశోపచారాలతో గణేశుని అర్చించాలి.
ఇక నైవేద్య ద్రవ్యాలేమిటంటే గారెలు, అప్పాలు, లడ్లు, అన్న పాయసము మొదలైన మధుర పదార్థాలను నివేదనగా సమర్పించాలి. హస్త ప్రక్షాళనం తరువాత తాంబూలాన్ని సువర్ణ దక్షిణాధికాలతో సమర్పించి గౌరవించి ఛత్రచామరం మొదలైన సకలమైన రాజోపచారాలను చేయాలి. నీరాజన మంత్రపుష్పాలను సమర్పించి అనంతరం గణేశుని సహస్రనామాలను పఠించాలి. ఆ తరువాత బ్రాహ్మణులను దానములతో సంతోషపరిచి ఆ రాత్రి నృత్య గీతాలతో జాగరణ చేయాలి. నాయన, ఆ మర్నాడు ప్రాతకాలంలోని స్నాన సంధ్యాదికాలు చేసి ఇదివరకులాగే ఆ దేవదేవుని ఆరాధించి హోమం చేయాలి. ఇలా హోమం ముగిశాక ఆ ఆధ్వర్యుని దక్షిణాధికాల చేత సత్కరించి తన శక్తి కొలది 21 మందికి తగ్గకుండా బ్రాహ్మణ భోజనం పెట్టాలి. బీదసాదలకు అన్నదానం చేసి పిదప తాను బంధుమిత్రులతో కూడా భుజించాలి. ఓ స్కంద, ఇది ఈ వ్రత విధానం. ఈ వరద వ్రతము మానవులకు భుక్తి ముక్తిప్రదము, సకల కామనలను నెరవేర్చగలదు. ఇందుకు దృష్టాంతంగా నీకో పురాతన ఇతిహాసాన్ని వివరిస్తాను. ఓ స్కంద, పూర్వం మహాపరాక్రమవంతుడైన కర్దముడనే రాజు యావద్భూమండలాన్ని పరిపాలించేవాడు. ధర్మబద్ధమైన అతని పరిపాలనలో ప్రజలు చిరకాలం సంతుష్టులై గడిపారు. అతని గుణగణాలకు మెచ్చిన దేవతలు అదృశ్య రూపంలో అతని కొలువుకూటంలో ఉండేవారు. ఒకనాడు మహాతపస్సంపన్నుడు త్రికాలవేది అయిన భృగు మహర్షి అతని గృహమునకు వచ్చాడు. తన సింహాసనం నుండి దిగ్గున లేచి ఆ మహర్షిని సాదరంగా ఆహ్వానించి ఉచితాసీనుని చేసి పూజించి భోజనమిడి ఆ తరువాత స్వస్థ చిత్తుడైన ఆ మహర్షిని ఇలా ప్రశ్నించాడు. ఓ మహర్షి, తాము త్రికాల వేదులు. మిమ్మల్ని ఒక చిన్న విషయమై ప్రశ్నిస్తాను. దయతో ఆ వివరం తెలియజేయండి. పూర్వజన్మలో నేనెవడను? ఏ పుణ్యం చేయటం వల్ల ఇలా నిష్కళంకంగా ఈ మహాసామ్రాజ్యం ఏలగలుగుతున్నాను? ఇదివరలో గాని ఇక ముందు గాని ఇట్టి వైభవాన్ని మరెవ్వరూ పొందలేరు. దేవతల చేత గంధర్వుల చేత కూడా పూజనీయుడనైనాను. సాక్షాత్తు యక్షుల అధిపతి అయిన అలకా నగరాధిపతి కుబేరుని మించిన సిరి సంపదలతో తులతూగుతున్నాను. మూడు లోకాలలోనూ సర్వశ్రేష్ఠ వస్తువులన్నీ నా చెంతకే ఉన్నాయి. కనుక ఓ మహర్షి, ఏ పుణ్య ప్రభావంగా నాకు ఇవన్నీ సంప్రాప్తించాయో ఆ వివరం దయతో సెలవివ్వండి. ఓ పుణ్యమూర్తి, దాని వివరం చెబితే తిరిగి అలాంటి పుణ్యకర్మనే చేస్తాను. ఆ మాటలకు మందస్మితవదనుడైన భృగువిలా అన్నాడు. ఓ రాజా, నీవడిగిన వివరాన్ని దివ్య దృష్టితో గ్రహించి తెలియజేస్తాను.
ఓ కర్దమా, నీవు పూర్వజన్మలో ఒక దుర్బల క్షత్రియుడవై జన్మించావు. కుటుంబ పోషణమే గగనమై అనేక కర్మలు చేసేవాడివి. అయితే ఎన్ని విధాల శ్రమించినా నీ ఆర్జన సరిపోయేదే కాదు. దానికి తోడు భార్యాపుత్రులు కూడా నిన్ను అనేక నిష్ఠూరాలాడుతూ అనేక రకాల బాధించేవారు. ఆ బాధ నుండి దూరమవ్వటానికి ఎవరికీ తెలియరాని ఘోరారణ్యంలోకి వెళ్ళావు. ఆ అరణ్యంలో అటూ ఇటూ తిరిగి చిట్ట చివరకు సౌభరి అనే ఋషిని దర్శించావు. ఆయన సిద్ధాసనంలో కూర్చొని అనేక మునుల చేత సేవించబడుతూ దుఃఖ నివారణకరమై మహావిద్యను ఉపదేశిస్తుండగా వారిని దర్శించి భక్తితో సాష్టాంగ దండ ప్రమాణాన్ని ఆచరించావు. అప్పుడా ముని నిన్ను ఆదరంతో ఉచితాసీనుని చేశాడు. ఒక శుభతరుణంలో ఆ సౌభరినిలా ప్రశ్నించావు. ఓ స్వామి, భార్యాబిడ్డల నిరసన వాక్యాలచే తీవ్రంగా నొచ్చి ఈ సంసార కూపంలో చిక్కుకొని అమితమైన క్లేశాన్ని అనుభవిస్తున్నాను. సుఖదుఖాలనే ద్వంద్వాలతో తీవ్రంగా పీడించబడుతున్న నాకు ఈ సంసార సాగరాన్ని తరింపజేసే ఉపాయాన్ని సెలవివ్వండి. నాయన స్కంద, ఆ కర్ణముని మాటలకు విచలితుడైన మహర్షి అతడి బాధా నివారణకై యోచించసాగాడు. కొంత తడవైనాక ఆ క్షత్రియుణ్ణి చేరబిలిచి ఈ విధంగా ఉపదేశించాడు. ఓ రాజా, నీ యొక్క సకల దుఃఖాలను పోగొట్టి సమస్త శుభాలను ప్రసాదించగల మహోత్కృష్టమైన వరమొకటున్నది. దానిని వరద గణేశ వ్రతమని అంటారు. ఈ వ్రతాన్ని అనుష్ఠించి పూర్వం నాలుగు వర్ణాల వారు బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రుడు, ఋషులు కూడా సమస్త దుఃఖాల నుండి విముక్తులై సర్వసిద్ధులను పొందారు. ఈ వ్రతం చతుర్విధ పురుషార్థాలను నిస్సంశయంగా ఇస్తుంది. సౌభరి ఋషి యొక్క మాటలు ఆ క్షత్రియుని హృదయంపై పన్నీటి జల్లులా కురిశాయి. ఆ మాటలకు అతడి అంతరంగమంతా చంద్రుడిని చూసిన కడలిలా సంతోషంతో ఉప్పొంగింది. అతడు సౌభరి మహర్షినిలా ప్రశ్నించాడు. ఓ మహర్షి, ఆ గణేశుడెవరు? ఎట్టివాడు? అతని మహిమలెలా ఉంటివి? అతడు ఏ ఏ లీలలను చేశాడు? అతడెలా ఆవిర్భవించాడు? ఆ వివరాన్నంతటిని నాకు దయతో తెలియజేయవలసింది. అప్పుడు ఆ సౌభరి మహర్షి తన ప్రశాంత మృదు భాషణను ఇలా కొనసాగించాడు. నిర్వికారము, శోకరహితము, ఆది మధ్యాంతరహితము, జ్ఞానస్వరూపమైన ఏ పరబ్రహ్మతత్వం వేదాల చేత వర్ణించబడుతున్నదో అట్టి పరబ్రహ్మస్వరూపమే గజానుడని వేద విధులు చెబుతారు. ఆయన నుండే ఆదిలో ప్రణవనాదం ఓంకారంగా ఉద్భవించింది. సకల జగత్తు, వేదాలు ఆయన నుండే ఉద్భవించాయి. అతడే ఈ యావద్బ్రహ్మాండమంతా వ్యాపించినవాడు. సృష్టి చేయగోరిన చతురాస్యుడెవరికై 100 సంవత్సరాలు ఘోరమైన దివ్య తపస్సు ఆచరించాడో, సకల ఉపచారములతో ఎవరిని పూజించి సిద్ధి బుద్ధి అనే తన కుమార్తెలను సమర్పించాడో, ఎవరి వల్ల ఆ బ్రహ్మ ఏకాక్షరి విద్యను పొందాడో ఆ ఘనుడు విఘ్నేశుడైన గజాననుడే. ఆ ఏకాక్షరి మంత్ర ప్రభావము చేతనే బ్రహ్మ ఈ యావత్ సృష్టి కార్యాన్ని గణేశానుగ్రహం వల్ల నిర్వహించగలిగాడు. అలాగే షడక్షర మంత్రము ద్వారా విష్ణువుచే జపించబడి ఆరాధింపబడ్డవాడు తన అనుగ్రహాన్ని కురిపించి లోకపాలన శక్తిని విష్ణువుకు ప్రసాదించినది ఆ భక్తవత్సలుడే. కనుక విశ్వమే రూపమైనట్టివాడు, అనాది నిలయుడు, కారణాలకే కారణమైనవాడు అయిన ఆ గజాననుని ఆరాధించి ఓ రాజా, నీవు సఫలీకృతుడు కావలసింది. ఆయన అనుగ్రహాన్ని పొందినవాడు సకలము నీకు సులభ సాధ్యమవుతుంది. నీవు సకల దుఃఖాల నుండి విముక్తుడవుతావు. అప్పుడు ఆ రాజు మహర్షితో తనకు ఆ వ్రత విధానాన్ని ఆచరించటానికి అనువైన సమయాన్ని తెలియజేయమని శ్రద్ధగా కోరాడు. అప్పుడు సౌభర మహర్షి చిరునవ్వు చిందిస్తూ ప్రసన్నంగా ఇలా తెలియజేశాడు. ఓ రాజా, ఈ వరద గణేశ వ్రతాన్ని శ్రావణ శుద్ధ చవితి నాడు ఆరంభించాలి. అక్కడి నుంచి భాద్రపద శుద్ధ చవితి వరకు చేయాలి. ప్రతిదినము ఒక నూతనమైన పార్థివ గణేశమూర్తిని నిర్మించి షోడశోపచారాలతోనూ పూజించాలి. వ్రతాంతములో బ్రాహ్మణ భోజనాన్ని దక్షిణపూర్వకంగా సమర్పించాలి. నీవు గనక ఈ విధంగా శ్రద్ధతో ఆచరించినట్లయితే నీకు సర్వదుఃఖశాంతి అవటమే కాక నీ యొక్క సకల అభీష్టములు తప్పక నెరవేరతాయి. ఓ కర్దముడా, నీవీ రీతిగా పలికిన సౌభరి మహర్షి సాధువచనాలను ఆలకించి శ్రద్ధగా ఆయన ఆశ్రమంలోని ఈ వరద గణేశ వ్రతాన్ని నిర్వహించావు. అలా నీ చేత వ్రతం పరిపూర్తి చేయబడగానే గణేశానుగ్రహం చేత దాసదాసీజనంతోనూ వేదఘోషాలతోనూ ప్రతిధ్వనించే గోధన సంపదలతో కూడిన ఒక సుందరమైన భవనం ఏర్పడింది. నీ సంతానం కూడా అందులో దివ్య వస్త్రాలంకార భూషితులై ఉండటాన్ని చూచావు. నీ భార్య ఈ విశేషాన్ని అంతటినీ చూసి నీకై నిరీక్షించసాగింది. నీవు ముని వద్ద అనుజ్ఞ తీసుకొని ఇంటికి తిరిగి చేరుకున్నావు. నీ భార్య చేత పంపబడిన సేవకులు నీకు ఎదురొచ్చి స్వాగతం పలుకుతూ అమితోత్సాహంతో ఇంటికి తీసుకువెళ్ళారు. నీవు ఆ గణేశుని ప్రభావానికి అత్యంత ఆశ్చర్యచకితుడవై ఇదంతా ఆయన అనుగ్రహమేనని భావించావు. ఆ వ్రతాన్ని ఆనాడు ఆచరించినందువల్లనే ఇప్పుడిలా ఘనకీర్తి వహించిన మహారాజువైనావు అంటూ భృగు మహర్షి తాను దివ్య దృష్టి ద్వారా దర్శించిన కర్దముడి పూర్వజన్మ వృత్తాంతాన్ని అతడికి వివరించాడు. అప్పుడు ఆనందంతో పులకాంకితుడైన కర్దముడు తిరిగి అదేవిధంగా ఘనంగా వరద గణేశుని వ్రతాన్ని అనుష్ఠించి ఆ వ్రత ప్రభావం వల్ల జ్ఞాన వైరాగ్య సంపన్నుడై ఇహంలో సర్వసౌఖ్యాలను అనుభవించి తన కుమారులకు పట్టం కట్టి పునరావృత్తి రహితమైన గణేశలోకానికి చేరుకున్నాడు.
ఓ స్కంద, ఈ వ్రతం సర్వార్థ సాధకమైనది. దీనితో సాటి అయిన వ్రతం కానీ దానం కానీ మరొకటి లేదు. కనుక నీకు ఇచ్చ ఉంటే దీన్ని అనుష్ఠించు. దీన్ని గతములో అనేక మంది దేవతలు, గంధర్వులు, మానవులు కూడా చేశారు. నలుడు, ఇందుమతి, చంద్రాంగదుడు మొదలైన వారు ఈ వ్రతాన్ని ఆచరించి తమ ఇష్టార్థములను పొంది చివరకు గణేశ పదాన్ని పొందారు అంటూ పరమశివుడు అనుగ్రహించాడు. కనుక ఓ పార్వతి, నీవు నీ భర్తతో సాన్నిధ్యాన్ని కోరావు. అందుకై ఉత్తమ వ్రతాన్ని ఉపదేశించ కోరావు. కనుక ఆ వ్రతాన్ని ఇతిహాసంతో కూడా ఉపదేశించాను. నీవు మనసా ఆ వరదుడిని ధ్యానిస్తూ ఈ వ్రతాన్ని నిష్ఠతో ఆచరించితే నీ మనోభీష్టాన్ని అవశ్యం పొందగలవు. అమ్మా, నీ యందుగల ప్రేమ చేత ఈ వ్రతాన్ని చెప్పాను. ఇది ఇతరులెవ్వరికీ ప్రకటించకు. పరమ గోపనీయమైనది, మహత్తర ఫలప్రదమైనది ఈ వరద గణేశ వ్రతము అన్నాడు హిమవంతుడు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనాఖండంలోని వరద గణేశ వ్రత విధానం అనే 51వ అధ్యాయం సంపూర్ణం.